పితా పుత్ర పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ వాక్య పరిచర్యకి మిమ్మందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. పౌలు ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగవ అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనములు. వైరము, మోహము, క్రోధము అనువానిని త్యజింపుడు. అరుపులు గాని అవమానములు గాని ఇక మీ మధ్య ఉండరాదు. ఏ విధమైన ద్వేషభావము ఉండరాదు. దానికి బదులుగా పరస్పరము దయను మృదుత్వమును ప్రదర్శింపుడు. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే ఒకరిని ఒకరు క్షమింపుడు. ప్రభునందు మిక్కిలి ప్రియ సహోదరి సహోదరులారా, క్రైస్తవునికి ఉండవలసినటువంటి అతి ప్రధానమైన లక్షణాలలో ఒకటి క్షమాపణ గుణం. చాలా సందర్భాలలో నేను ఒక వ్యక్తిని క్షమించటం ద్వారా నేను ఆ వ్యక్తికి మేలు చేస్తున్నాను, నేను గొప్ప కార్యం చేస్తున్నాను అని మనం అనుకుంటాం. కానీ నిజానికి మనం ఒక వ్యక్తిని క్షమించటం ద్వారా మనకి మనమే మేలు చేసుకుంటాం. అది ఆత్మీయకంగా, భౌతికంగా, శారీరకంగా కూడా ప్రియులారా గుర్తుపెట్టుకోండి. ఆత్మీయంగా మనకు ద్రోహం చేసినటువంటి వారిని, మనకు చెడు చేసినటువంటి వారిని క్షమించటం ద్వారా దేవుని యొక్క క్షమను పొందుకునే అర్హత మనం పొందుకుంటాం, యోగ్యత మనం పొందుకుంటాం. కారణం, పరలోక ప్రార్థనలు మనం వేడుకుంటాం, మా యొద్ద అప్పుపడిన వారిని మేము క్షమించినట్లు మా అప్పులను మీరు క్షమించండి. అంటే మా యొద్ద అప్పుపడిన వారిని మేము క్షమించకపోతే మా పాపాలు క్షమించొద్దు దేవా అని మనమే దేవునికి చెప్పినట్లు అవుతుంది. రెండవ సందర్భంలో మత్తయి ఐదవ అధ్యాయంలో నీవు నీ కానుక దేవునికి అంగీకారయుతం కావాలి అంటే, నీ ప్రార్థనను దేవుడు స్వీకరించాలి అంటే నీ పొరుగు వారిని క్షమించాలి తప్పనిసరిగా. ఇది దేవుడు పెట్టినటువంటి కండిషన్. ఆ కండిషన్లో మనం పాస్ అవ్వటం ద్వారా మనకే మేలు జరుగుతుంది ప్రియులారా, మొదటిగా. రెండవది శారీరకంగా కూడా అని చెప్పాను. నూతనంగా సైంటిస్టులు, డాక్టర్లు, మనస్తత్వ శాస్త్రవేత్తలు తెలియజేసేది ఏమిటి అంటే, క్షమించకుండా ఉండటం వలన మనకి కొన్ని రకాల వ్యాధులు, రోగాలు వచ్చే ప్రమాదం ఉంది. క్షమించటం ద్వారా మనిషి ఒత్తిడికి లోను కాకుండా ఉంటాడు, ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తాడు. తద్వారా మనిషి ఎన్నో రోగాల బారిన పడకుండా కాపాడబడతాడు. ఇది డాక్టర్లే స్వయంగా చెప్పేటువంటిది. ప్రియులారా, క్షమాపణ దేవుడు మన నుంచి కోరుకునేది యేసు ప్రభువే మనకి స్వయంగా చేసి చూపించినటువంటి సిలువలో ఉండగా.
పంతొమ్మిది వందల ఎనభై ఆరవ సంవత్సరం జూలై పన్నెండవ తారీఖున అమెరికాలో ఉన్న న్యూ న్యూయార్క్ సెంట్రల్ పార్కులో దొంగలను పట్టుకోవటానికి ఒక వేట జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరు జూలై పన్నెండవ తారీఖు అమెరికాలో ఉన్న న్యూయార్క్ సెంట్రల్ పార్కులో అక్కడ దొంగలు పడ్డారని తెలిసి పోలీస్ ఆఫీసర్స్ అక్కడికి వెళ్ళి ఆ దొంగలను పట్టుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళల్లో ఒక పోలీస్ ఆఫీసర్ చాలా చురుకైనటువంటి వాడు, గొప్ప ఉన్నతమైన స్థాయిలో ఉన్నటువంటి వాడు. ఆయన పేరు స్టీఫెన్ మ్యాక్డొనాల్డ్. ఆయన పేరు స్టీ స్టీఫెన్ మ్యాక్డొనాల్డ్. ఆయన ఈ వేటలో ఉండగా దొంగలను పట్టుకుంటున్న సమయంలో పదిహేను సంవత్సరాల వయసున్న కుర్రవాడు తన దగ్గర ఉన్న గన్నుతోటి ఈ పోలీస్ ఆఫీసర్ని కాల్చివేశాడు దాక్కుని. అతనికి మూడు బుల్లెట్లు దిగాయి. ఒకటి అతి ప్రమాదకరంగా ఆ బుల్లెట్లు తీశారు, కానీ ఒకటి స్పైనల్ కార్డ్లో, వెన్నెముకలో అది దిగబడటం వలన ఈ పోలీస్ ఆఫీసర్ ఈ మెడ దగ్గర నుంచి కింద అంతా కూడా చేతులతో సహా మొత్తం ప్యారలైజ్ అయిపోయాడు. పారాలసిస్ వచ్చేసింది. ఇంకా డాక్టర్లు కూడా అతనికి ఇంక మేమేం చేయలేమన్నారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరం నుంచి ఈ పోలీస్ ఆఫీసర్ ఉన్నతమైన స్థితిలో ఉన్నటువంటి వాడు మంచాన పడిపోయాడు. కాళ్ళు కానీ చేతులు కానీ శరీరములో ఏ భాగము కూడా పనిచేయటం లేదు. ఏం చెయ్యాలి ఆయన? తనకిది జరిగినప్పుడు తన భార్య నాలుగు నెలలు గర్భవతి. ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చాడు. భార్య ప్రసవించింది. తన బిడ్డని తన చేతులలో కూడా తీసుకోలేనటువంటి నిస్సహాయత, కోపం వేసింది, క్రోధం వేసింది, కక్ష పెరిగింది. కొన్ని సందర్భాలలో ఆత్మహత్య చేసుకోవాలని ప్రయత్నం చేశాడు. అప్పటి వరకు కూడా ఒక ఆఫీసర్గా చురుకుగా ఉన్నట్టు వ్యక్తి ఒక్కసారిగా మంచానికి పరిమితం అయిపోయాడు. తెలియనటువంటి కోపం, క్రోధం, తెలియనటువంటి అశాంతి, ఒకలాంటి ద్వేషభావన, ముఖ్యంగా కాల్చినటువంటి కుర్రవాడి మీద. కొన్నాళ్ళు ఆ విధంగా జరిగింది. జరిగిన తర్వాత తన భార్య మంచిదండి కాబట్టి తన భర్తని చాలా జాగ్రత్తగా చూసుకుంది. ఒక సందర్భంలో వాళ్ళు ప్రార్థన చేసుకుంటుండగా క్రైస్తవులు కాబట్టి ఒక బలమైన నిర్ణయానికి వచ్చారు. ఏమిటి అంటే, ఎందుకు ఇలా మనం జీవించాలి? అతను తప్పు చేశాడు, మనం తప్పు చేయలేదు కదా, నేను క్షమిస్తాను ఆ వ్యక్తిని అని చెప్పాడు.
ఆశ్చర్యంగా ప్రియులారా, ఈ పోలీస్ ఆఫీసర్ స్టీఫెన్ మ్యాక్డొనాల్డ్ నిదానంగా తనని కాల్చినటువంటి వ్యక్తి పేరు ప్రియులారా షేవర్డ్ జోన్స్. షేవర్డ్ జోన్స్ అతనికి ఉత్తరాలు రాయటం ప్రారంభించాడు. నేను నిన్ను క్షమిస్తున్నాను, నువ్వు మారడానికి ప్రయత్నం చేయి యేసుక్రీస్తు నామములో అని ఉత్తరాలు రాయటానికి ప్రయత్నం చేశాడు. ఆ జైల్లో చెరసాలలో ఉన్నట్టు అతనికి పది సంవత్సరాల పాటు చెరసాలు పడింది. మైనర్ కాబట్టి అది కూడా అతను రెస్పాన్సిబుల్. ఆ మొదట్లో కొన్నాళ్ళు ఆగిన తర్వాత అతను కూడా మారు మనసు పొంది వీళ్ళకు ఉత్తరాలు రాయటం ప్రారంభించాడు. నిదానంగా పది సంవత్సరాలు గడిచిపోయాయి. ఇతనిలో పోలీస్ ఆఫీసర్లో తెలియనటువంటి ప్రశాంతత, క్షమించాడు కదా, ఒకలాంటి తెలియనటువంటి ఆనందం నిదానంగా బయలుదేరింది. అంతకుముందు ఉన్నటువంటి యాక్సిడెంట్, ఆ కాల్చబడిన తర్వాత తనలో ఉన్నటువంటి ఆ క్రోధం, ఆ కక్ష, కార్పణ్యం, ఆత్మహత్య చేసుకోవాలనే భావన, ఆ విసుగు అవన్నీ పోయాయి. కుటుంబంలో ప్రశాంతత వచ్చింది. నిజమే, ఇక్కడ నుంచి ప్యారలైజ్ అయ్యాడు అయ్యా అయినా కానీ ప్రశాంతమైన జీవితాన్ని జీవించటం ప్రారంభించాడు. నిదానంగా ఆ కుర్రవాడికి, తనను కాల్చిన కుర్రవాడికి, నిన్ను కూడా నా కుటుంబంలో ఒక సభ్యుడిగా స్వీకరిస్తాను, నీవు చెరసాల నుంచి బయటకు వచ్చిన తర్వాత మనం కలిసి ఏదైనా మంచి కార్యాన్ని చేద్దాం ప్రజలకి అని చెప్పటం జరిగింది. అతను కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యాడు. పది సంవత్సరాలు అయిపోయింది. ఆ యువకుడు బయటికి వచ్చాడు. ఈ పోలీస్ ఆఫీసరు అతని దగ్గరికి వెళ్ళి కలిశాడు. ఇద్దరు కూడా సఖ్యపడ్డారు, ప్రభునామంలో క్షమించుకున్నారు పిల్లలకు దేవుని బిడ్డలారా. కానీ దురదృష్టవశాత్తు చెరసాల నుంచి బయటికి వచ్చిన తర్వాత ఆ యొక్క షెవర్డ్ జోన్స్ అనేటువంటి కుర్రవాడు మరలా ఏదో చిన్న యాక్సిడెంట్లో గురైపోయి చనిపోయాడు. కానీ ప్రియులారా, స్టీవెన్ మ్యాక్డొనాల్డ్ ఇతనికి ప్రశాంతత దొరికింది. ప్రియులారా, ఇది జరిగిన సంఘటన మీతో చెప్పేటువంటిది. It is an actual incident that has happened in America. ప్రియులారా, ఈ సంఘటన మనందరి కూడా గొప్ప గుణపాఠం నేర్పిస్తుంది, గొప్ప వేద సత్యాలను నేర్పిస్తూ ఉంది. మనం మనలో పగని, ద్వేషాన్ని, కక్షని, కార్పణ్యాన్ని ఉంచుకున్నట్లయితే ప్రయోజనం లేదు ప్రియులారా. క్షమాపణ వలన మనకి మేలు జరుగుతుంది, మనకి మేలు జరుగుతుంది. కాబట్టి పౌలు గారు నొక్కి వక్కాణిస్తున్నారు, మీ మధ్యలో వైరము గాని, మోహము గాని, క్రోధము గాని అను వాటిని త్యజించండి దయచేసి. అరుపులు గాని, అవమానాలు గాని, కొట్లాట్లు గాని, తగాదాలు గాని ఉండరాదు. ఏ విధమైన ద్వేషభావాన్ని పెట్టుకోమాకండి. దానికి బదులుగా పరస్పరము దయను, మృదుత్వమును ప్రదర్శించండి. క్రీస్తు ద్వారా దేవుడు మిమ్ము క్షమించినట్లే మీరును ఒకరిని ఒకరు క్షమించండి.
ప్రభు అయిన క్రీస్తు ప్రియులారా మనకు క్షమించమని మాత్రమే చెప్పలేదండి. ఆయన తన యొక్క జీవితం ద్వారా మనకు నిరూపించి చూపించాడు. సిలువలో ఉండగా తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమించు అని ప్రార్థన చేయటం ద్వారా తన జీవితంలో ఏదైతే బోధించాడో తనని పాటించి మనకు నిరూపించాడు. ఇది సాధ్యమే అని నిరూపించాడు. ప్రవీణ్ పగడాగా పగ పగడాలా గారు మరణించినప్పుడు జరిగిన సంఘటనలో ఒకటి నాకు నచ్చిందండి. అప్పటికింకా పోలీసు వాళ్ళు నిర్ధారించలేదండి అది హత్య లేకపోతే యాక్సిడెంటా నిర్ధారించాల. టెంపరీగా యాక్సిడెంట్ అని చెప్పారు. ఒకవేళ అది హత్య అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆ సందర్భంలో ప్రవీణ్ పగడాల గారి యొక్క భార్య చేసిన స్టేట్మెంట్ అండి. మిగిలినటువంటి వాళ్ళు ఇష్టం వచ్చినట్లుగా యూట్యూబ్లో మాట్లాడుతున్నారు, అసలు అద్దు అదుపు లేకుండా మాట్లాడుతున్నారు. దాని గురించి నేను కమెంట్ చేయదలుచుకోవాలి. ఇప్పుడు కూడా ఇంకా మాట్లాడుతూనే ఉన్నారు. వాళ్ళ భార్య ఒకటే మాట చెప్పింది, ఒకవేళ ఆమె హత్య అని చెప్పలేదండి, ఒకవేళ వీడియోని మీరు రిఫర్ చేసుకోండి, ఒకవేళ నా భర్తను ఎవరైనా హత్య చేసి ఉంటే నేను వారిని ప్రభునామములో పరిపూర్ణంగా క్షమిస్తున్నాను అని చెప్పగలిగింది ఆవిడ. అది చెప్పటానికి గుండె ధైర్యం కావాలని అంత సులభం కాదు. ప్రభు యొక్క క్షమాపణ మనలో ఉండాలి ప్రిలారా. మత్తయి శుభవార్త ఐదవ అధ్యాయము నలభై మూడవ వచనము నుండి ప్రభు ఈ విధంగా చెప్తున్నారు, నీ పొరుగు వారిని ప్రేమించుము, నీ శత్రువుని ద్వేషింపము అని పూర్వము చెప్పబడిన దానిని గురించి మీరు విని ఉన్నారు కదా. నేను ఇప్పుడు మీతో చెప్పున్నదేమనగా, మీ శత్రువులను ప్రేమింపుడు, మేము హింసించు వారి కొరకే ప్రార్థింపుడు, అప్పుడు మీరు పరలోకమందున్న మీ తండ్రికి తగిన బిడ్డలు కాగలరు. ప్రియులారా, మనం దేవునికి తగిన బిడ్డలుగా మనం జీవించాలి అంటే క్షమాపణ మనలో ఉండాలి. అంత సులువైనటువంటిది కాదండి, నేను అంగీకరిస్తాను, కానీ ఇది అవసరం మనకి. ప్రభు ప్రియులారా, కడరా భోజన సమయంలో యోహాను సువార్తలో శిష్యుల పాదాలు కడిగిన తరువాత యూదా ఇస్కారియోతు యేసు ప్రభు నుండి రొట్టెను తీసుకుని బయటికి వెళ్ళిపోయాడు. అది రాత్రి సమయం అని చెప్పబడుతుంది. ప్రభు ఏమంటారంటే అప్పుడు, నేను మహిమ పొందవలసినటువంటి సమయం ఆసన్నమైనదని పలికి శిష్యులకి ఒక నూతన ఆజ్ఞ ఇచ్చారు. జాగ్రత్తగా ఆలకించండి. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఐదు వచనాలు. నేను మీకు ఒక నూతన ఆజ్ఞ ఇచ్చుచున్నాను, మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి అని చెప్పి, కాదు కాదు కాదు, నేను మిమ్ము ప్రేమించినట్లు మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి. వినండి మాటని, ఏమంటారు? మీరు ఒకరిని ఒకరు ప్రేమించండి అని పలికి వెంటనే నేను మిమ్ము ప్రేమించినట్లు మీరును ఒకరిని ఒకరు ప్రేమించండి. ఏంటి ఊరికే ఒకళ్ళొకళ్ళు ప్రేమించుకోండి అని చెప్పటానికి నేను మిమ్ము ప్రేమించినట్టు మీరు ఒకరినొకరు ప్రేమించటం అంటానికి తేడా ఏంటండి అంటే, యేసు ప్రభు మనల్ని ఏ విధంగా ప్రేమించాడు? రోమపత్రికలో పౌలు గారు చెప్పినట్లుగా మనం పాపులమై ఉండగా, ఆయనకు ద్రోహము చేసి ఉండగా, ఆయనకి ఆయన సిలువ వేసి ఉండగా ఆయన మనల్ని క్షమించాడు, మన్నించాడు. మన పాపము ద్వారా, మన ద్వేషం ద్వారా, మన చీకటి కార్యాల ద్వారా ఆయన సిలువ వేయబడ్డాడు. ఎందుకు సిలువ వేయబడ్డాడు? మన పాపం కారణంగానే. ఆయన సిలువ వేస్తున్నా కానీ ఆయన మనల్ని క్షమించాడు. రోమపత్రిక ఐదవ అధ్యాయం ఏడవ వచనంలో ప్రియులారా, నీతిమంతులకు కూడా ప్రాణం ఇచ్చుటకు అంత సులభము కాదు. ఎవడ నీతిమంతుడున్నాడంటే వాడి కోసం కూడా ప్రాణం పెట్టడం అంత సులభం కాదు. బహుశా సత్పురుషుని కొరకై ఒకడు తన ప్రాణములు ఇచ్చుటకు ఇష్టపడునేమో, ఒకవేళ మంచివాడి కోసం ప్రాణాలు పెడతాడేమో. కానీ మనం పాపాత్ములమై ఉన్నప్పుడే క్రీస్తు మన కొరకే మరణించాడు కదా. ఇట్లు దేవుడు మనపై తనకు ఉన్న ప్రేమను చూపిస్తున్నాడు. యేసయ్య మన కొరకై సిలువ మీద మరణించాడు. మనం పాపులముగా ఉన్నప్పుడే క్షమించాడు. కాబట్టి మనము కూడా మనకు ద్రోహం చేసినటువంటి వారిని క్షమించాలి. ప్రియులారా, ముగింపుగా మీకు అతి ముఖ్యమైన సందేశాన్ని ఇస్తున్నాను. ఇది మనసులో పెట్టుకోండి. ఏమిటి అంటే ప్రియులారా, జస్టిస్ is God's. న్యాయం ఆయన చేస్తాడండి. పగ ఆయన తీర్చుకుంటాడో, ఆయన తీర్చుకుంటాడు. You don't worry. నువ్వు ప్రేమించు, వదలనాయన. అవునండి, ఆయన చూసుకుంటాడు పగన. నువ్వు మాత్రం ప్రేమించటం మొదలుపెట్టు. దాని వలన రెండు మంచి కార్యాలు జరుగుతాయి. ఏంటో తెలుసా? నీవు దీవించబడినటువంటి వాడవు అవుతావు. ఒకవేళ అతను ఇంకా క్షమించబడకపోతే, నీకు ద్రోహం చేసినట్లయితే, పరలోక తండ్రి అన్నాడు కదా, పగ నాది అన్నాడు. స్పష్టంగా చెప్పాడు, నేను చూసుకుంటా, నువ్వు క్షమించేసాయి. నువ్వు దీవెన పరంగా దీవెనకరమైన స్థితిలో నువ్వు ఉండాలి, మిగిలింది ఆయన చూసుకుంటాడు. అది మనసులో ఉంచుకో. ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం పిల్లారా, బలమైన తీర్మానం చేసుకుందాం. ఏంటి? ఒకవేళ నాకు వ్యతిరేకంగా నాకు కష్టం కలిగేటట్లుగా, లేకపోతే నాకు నష్టం కలిగేటట్లుగా ఎవరైనా నా జీవితంలో ఉన్నారా? దేవా, నాకు శక్తిని వయ్యా, క్షమించే శక్తిని, మన్నించే మనసును మాకు దయచే ప్రభు.
ఈరోజు మనం వేడుకుందాం, దేవా నాకు నువ్వు ఆ శక్తి నువ్వు, నేను కూడా క్షమిస్తాను ప్రభువా. ఒక తీర్మానాన్ని చేసుకుందాం, ఒక నిర్ణయాన్ని చేసుకుందాం, ప్రభువుని వేడుకుందాం, పరిశుద్ధాత్మ దేవుని వేడుకుందాం. దీని వలన ప్రియులారా మన కుటుంబాలు దీవించబడతాయి, మనకి ఎన్నో ప్రయోజనాలు దొరుకుతాయి, ప్రశాంతత దొరుకుతుంది మనకి. ప్రథమంగా చెప్పాను కదా, ఆ ప్రశాంతత మనకు దొరుకుతుంది. ప్రభువుకు అర్పించుదాం, ప్రభువు నువ్వు చూసుకుని ఆయన. దేవుని యొక్క కృప, దేవుని యొక్క దీవెన మనకు దొరుకుతుంది. యెషయా గ్రంథంలో చాలా స్పష్టంగా ప్రభువు చెప్తాడు, మీ ప్రార్థన నాకు గోలగా ఉన్నది, మీ ప్రార్థన నేను వినను. ఎందుకంటే మీరు ద్వేషంతో ఉన్నారు, మీరు పగతో ఉన్నారు. మీ ప్రార్థన ఆలకించబడాలంటే దాన్ని విడిచిపెట్టండి. ఒకటో అధ్యాయంలోనే ఉంటుందండి ఇది. మీ ప్రార్థన నాకు గోలగా ఉంది, ఎందుకంటే మీలో క్షమాపణ లేదు కదా, మన్నింపు లేదు కదా. మన్నించుకోండి, అప్పుడు నేను వింటా మీ ప్రార్థన. చదువుతాను వినండి ప్రియులారా. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పదిహేనవ వచనం ప్రియులారా, మీరు ప్రార్థన చేయుటకు చేతులెత్తినప్పుడు మీరు నా వైపు, నేను మీ వైపు చూడను. మీరెన్ని మనవులు చేసినను నేను ఆలింపను. మీ చేతులు నెత్తిరితో నిండ నిండి ఉన్నవి. దేంతో నిండి? పగతో నిండి ఉన్నాయి. నెత్తిరంటే ఏంటి? పగ, ద్వేషం. మేము మీరు కడుగుకొని శుద్ధి చేసుకొనుడు, మీరు నా నా ఎదుట దుష్కార్యములు చేయకుడు, చెడ్డను విడనాడుడు. ఆ పగ ద్వేషాన్ని విడిచిపెట్టిన అప్పుడు మీరు అద్భుతాన్ని చూస్తారు, అప్పుడు మీరు ఆశ్చర్యకార్యాన్ని చూస్తారు. లేకపోతే మీ ప్రార్థన వినను అంటున్నాడు. యేసుప్రభు అదే కదా చెప్పింది మత్తయి సువార్త ఐదవ అధ్యాయంలో, మీరు బలిపీఠ సన్నిధికి వచ్చినప్పుడు మీకు వ్యతిరేకంగా ఎవరికైనా ఏదైనా ఉన్నట్లే కానుక అక్కడ విడిచిపెట్టు, దేవుడు నీ స్వీకరించడు, దేవుడి దీవెన నీకు రాదు. వెళ్ళి సఖ్యపడి వచ్చి అర్పించు, అప్పుడు పరలోక తండ్రి నీ యొక్క కానుకను అంగీకరిస్తాడు. తలలు వంచి ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా, సర్వోన్నతుడా, చాలా స్పష్టంగా పగ ద్వేషముతో ఉంటే మా ప్రార్థనను ఆలకించవని, క్షమాపణతో ఉన్నప్పుడు మాత్రమే, మన్నింపులో ఉన్నప్పుడు మాత్రమే నువ్వు మమ్ము దీవిస్తావని తెలియజేస్తున్నావు. ప్రభువా, మాలో, మా కుటుంబాలలోనే, మా వ్యక్తిగత జీవితాలలోనే ఎన్నో వైరుధ్యాలు, పగలు, ద్వేషాలు. తండ్రి, ఈ రోజున మేము మనస్ఫూర్తిగా మేము అడుగుతున్నాం, మమ్ము క్షమించండి తండ్రి, మమ్ము మన్నించండి నాయన. నీ పరిశుద్ధాత్మ శక్తిని మా మీద కుమ్మరింపచేయండి. కారణం ప్రభువా, మా అంతట మేముగా కొన్నిసార్లు క్షమించలేకపోవచ్చు. నీ పరిశుద్ధాత్మ మాకు తోడుగా ఉంటే ప్రభువా, ఇదిగో మాకు దీవెన, మాకు శక్తి దొరుకుతుందయ్యా, మాకు ఆశీర్వాదం దొరుకుతుంది. ఓ ప్రేమగల సర్వేశ్వర, క్షమించే హృదయాన్ని, మన్నించే మనసును మాకు దయచేయి ప్రభువా. ఒకవేళ ప్రభువా మేము ఎవరి మీదైనా వ్యతిరేకంగా కోపంతో ఉన్నట్లయితే, పగతో ఉన్నట్లయితే మేము ఈరోజు క్షమిస్తున్నాము తండ్రి, మన్నించండి నాయన. వారి పాపాలను మీరు గణించకండి తండ్రి.
అదేవిధంగా మా పాపాలు కూడా మీరు దయతో క్షమించండి నాయన. ఈనాడు ఈ ప్రార్థనా సమావేశంలో ఈ వాక్య పరిచర్యలో పాల్గొంటున్న నీ బిడ్డలందరినీ మీరు దీవించండి తండ్రి, ఆశీర్వదించండి. నీ పరిశుద్ధాత్మ శక్తితో మమ్మల్ని నింపండి నాయన. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి బిడ్డను ప్రభువా నీ గాయపడిన హస్తాలతో స్వస్థపరచండి. కుటుంబాలలో వేదన, బాధ, భార్యాభర్తల మధ్యలో సఖ్యత లేనటువంటి వారిని సఖ్యతను దయచేయండి ప్రభువా. మా కోసం ప్రార్థించండి స్వామి అని విశ్వాసంతో ప్రభువా బిడ్డలు ఎవరైతే విన్నపాలను ప్రభువా ఈ వీడియో క్రింద మెసేజ్ల రూపంలో ఉంచుతున్నారు వారందరినీ దీవించండి తండ్రి. ప్రత్యేకంగా ప్రభువా ఈ యొక్క సువార్త పరిచర్య ముందుకు నడవడం కొరకై ఎవరైతే బిడ్డలు సహాయపడుతున్నారో ఆర్థికంగా వారిని ముప్పదంతలుగా, అరవదంతలుగా, నురంతలుగా దీవించమని మా ప్రభు అయిన క్రీస్తు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభు మీతో ఉందురుగాక, మీ ఆత్మతో ఉందురుగాక. సర్వశక్తిగల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మిమ్ము మీ కుటుంబాలను చల్లగా దీవించి ఆశీర్వదించి కాపాడుదురుగాక. God bless you. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్.